వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభారతనైతే తీసుకొచ్చారండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభావ పథకానికి ఎటకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు రైతులకు జమ చేయడానికి ఆరు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి ఇక రాష్ట్ర అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలను ఇప్పటికే విడుదల చేశారు ఈ యొక్క డబ్బులను అయితే మనకు ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మారో వారికి మాత్రమైతే జమ చేస్తూ ఉన్నారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభావ పథకానికి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా నిధులు అనేది విడుదల చేసి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఉన్నాయి ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకొని డబ్బులైతే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అన్నదాత సుఖీబాబు పథకానికి సంబంధించి తాజా సమాచారం తప్పకుండా వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన